రోజు ఉప్పల్ నియోజకవర్గంలో మల్లాపూర్ 5వ డివిజన్ ఎలిఫెంట్ చౌరస్తాలో మోదీ గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. దానికి కారణం మా అగ్రనేతలైన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి మీద ఈడీ కేసులతో కుట్ర చేసి వాళ్ళు ఏదైతే చేయాలనుకున్నారో అగ్రనేతలను కేసులతో భయపెట్టి కాంగ్రెస్ పార్టీని మొత్తం కూడా భయపెట్టే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. మేము వాళ్ళకి చెప్తున్నాం, యువజన కాంగ్రెస్ ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఈగ కూడా వాళ్ళని ఏమో. మీ ప్రభుత్వం గత 11 సంవత్సరాలలో సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఈరోజు 11 సంవత్సరాలు అయింది. 22 కోట్ల ఉద్యోగాలు మీరు ఇవ్వాలి. తెలంగాణ రాష్ట్రానికే 60 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి. మరి ఎన్ని ఉద్యోగాలు ఇవ్వాలా బీజేపీ ప్రభుత్వం మీ తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చింది? ఎన్ని రాష్ట్రాలు తెలంగాణ రాష్ట్రంలో సృష్టించింది? ఎన్ని డ్యాములు కట్టిరు? ఎన్ని రోడ్లు వేసిరు? దీనికి సమాధానం చెప్పారు. కానీ ప్రశ్నించే నోళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఏమనంటే ఈడీ పెడతారు, లేదంటే సిబిఐ పెడతారు. ఈ రెండే మోదీ యొక్క ప్రధాన హక్కులు. అంతేగాని రైతులను కానీ, యువకులను కానీ, విద్యార్థులను కానీ ఏ ఒక్కరిని కూడా పట్టించుకోలే. 11 సంవత్సరాల ఈ పాలన అనేది అంతమైపోయింది. గతసారి మిమ్మల్ని 353 సీట్లుంటే ఈసారి 293 సీట్లకి పరిమితం చేసిర్రు. రాబోయే రోజుల్లో 100 సీట్లకే మిమ్మల్ని పరిమితం చేస్తాం. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. ఖచ్చితంగా లేవనెత్తిన ప్రతి ఏలును మూస్తాం, తెరిచిన ప్రతి నోరుకి జవాబు చెప్తాం. యువజన కాంగ్రెస్ ఉక్కు పోరాటం చేస్తుంది. దయచేసి ఇలాంటి కక్షపూరితమైన రాజకీయాలు మానుకోవాలని చెప్పి యువజన కాంగ్రెస్ పక్షాన మేము హెచ్చరిస్తున్నాం. ధన్యవాదాలు.
ఓకే.
ఈరోజు బీజేపీ అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే అంచె అంచెగా ఎదుగుతుంది కాబట్టి ఈరోజు సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ మీద ఛార్జ్షీట్లో పేరు ఎక్కడం అనేది ఇది ఎంత గలీజ్ సిగ్గుసేటు అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంచెంచెగా ఎదుగుతుంది కాబట్టి ఇలా తొక్కాలంటే ఇలా ముఖ్య నాయకులు సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ మీద ఇలా ఛార్జ్షీట్లో పేరు ఎక్కిస్తే వీళ్ళు భయపడతారు అనుకుంటారు. కానీ మేము ఎవ్వరికి భయపడం. ఈరోజు బీజేపీ మోడీకి ఒకటే చెప్తున్నాం మేము, ఈరోజు నీలాంటి ఈడీ కేసులు ఎన్నో పెట్టినాం. ఈరోజు నువ్వు గుజరాత్లో ఓడిపోతున్నావు అని చెప్పి ఈరోజు ఇవన్నీ తీసుకొస్తున్నాం. గుజరాత్లో కాదు, ఫస్ట్ ఎలక్షన్ గుజరాత్ తర్వాత మొత్తం దేశవ్యాప్తంగా మేము పోరాడి ఈరోజు దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకొస్తున్నాము, హెచ్చరిస్తున్నాము. మోడీ ఇటువంటి నువ్వు పెట్టినావు అనుకో, ఇది ఏ కేసులు మేము భయపడం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నీ దిష్టి బొమ్మలు నీ నిరాశ కడుతున్నా అంటే ఎంత సిగ్గుచేటు అర్థం చేసుకోవాలి. నువ్వు ఆర్ఎస్ఎస్ బీజేపీ నీ తొప్పి పలికినా ఇలా మేము భయపడం నీకు. ఈరోజు ఏదున్నా మేము హెచ్చరిస్తున్నాం మీకు మోడీ, మీరు ఇలాంటి ఈడీ కేసులు ఎన్ని పెట్టినా మేము భయపడం.
ఈరోజు కాంగ్రెస్ అధినేత అయినటువంటి సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ గారి మీద ఏదైతే ఛార్జ్షీట్లో A1, A2 పెట్టిన ఈ బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఈ దొంగ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఇవాళ అంచెలంచెలుగా ఎదుగుతున్న కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేద్దామన్న ఉద్దేశంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీని నష్టం చేకూర్చాలన్న నీ దురుద్దేశం ఏదైతే ఉందో దాన్ని ప్రజలు తిప్పికొడతారు. ప్రజలన్నీ గమనిస్తున్నారు. ఇవాళ నీ డబుల్ ఇంజన్ సర్కార్, నీ బీజేపీ పాలన అంటున్నావు. ఇవాళ నీ డబుల్ ఇంజన్ సర్కార్లో ఏడిస్తున్నారు నీ సన్న బియ్యం? ఇవాళ మా తెలంగాణ రాష్ట్రంలో ఇస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.